Good morning to everyone. So this is Ramesh Letakari LLB YouTube ఛానల్కి welcome. So చాలా రోజులయ్యే రమేష్ ఏమైంది యూట్యూబ్ ఛానల్లో ఏం పెట్టట్లేదు అని అంటున్నారు. సో నాకు కొద్దిగా ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను సోషల్ మీడియాకి అనేది దూరంగా ఉండడం వల్ల జరిగింది. So exams completed. So now started to programs. So today I will talk about some few words. దేని గురించి అంటే ఓటు. మీరు ఎప్పుడన్నా ఓటును వినియోగించుకున్నారా? ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా మీ డాడీ లేదా మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి, డాడీ నువ్వు ఎప్పుడన్నా ఓటును, నీ ఓటు నీ బాలెట్ పేపర్ మీద మీరు ఎప్పుడైనా ఉపయోగించుకున్నారా? అట్లాగనే మీ మమ్మీ దగ్గరకు కూడా వెళ్ళండి. మమ్మీ ఎప్పుడన్నా నీ ఓటును నీ బాలెట్ పేపర్లో ఆ బాక్స్లో వేసావా మమ్మీ అని అడగండి. అదేవిధంగా మీ తాత కూడా, మీ తాత మీ అమ్మమ్మ కానీ బాపమ్మ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, తాత తాత మీరు ఎప్పుడన్నా మీ ఓటు మీ బ్యాలెట్ పేపర్ మీద ఉపయోగించుకున్నారా? మీ అమ్మమ్మను కూడా అడగండి. సో ఇన్ని ఎందుకు చెప్పానంటే మనం ఎప్పుడు అయినా కానీ ఓటు వేసడానికి ముందుంటున్నాం. ఓటు ఏపిచ్చుకునే కాడ లేదా వినియోగించుకునే కాడ, మనది ఓటు మనము వినియోగించుకునే కాడ కొద్దిగా వెనుకబడిపోతున్నాం. సో ఎప్పటికి ఒక తీరు ఆలోచించకూడదు, డిఫరెంట్గా డిఫరెంట్గా ఆలోచించుకోవాలి. అప్పుడు మా సార్ చెప్పేవారు, ఎప్పుడైనా కానీ ఒక పర్సన్ అనేది మల్టీ టాలెంట్ పర్సన్గా ఉండాలి. సో ఈ రాబోయే తరం, ఈ రాబోయే కాలంలో ఇక్కడ నుండి వచ్చే పీరియడ్ ఆఫ్ టైం మీ ఓటును మీరు ఉపయోగించుకోండి. మీ ఓటు మీ బ్యాలెట్ పేపర్ మీద మీరు ముద్రించే వేసి నేను బ్యాలెట్ బాక్స్లో వేస్తానన్నట్టుగా ఒక కలగనండి. ఈ సమాజానికి నేను సేవకునిగా ముందుంటానని ఒక కలగనండి. ఈ దేశానికి నేను రాజునై పరిపాలిస్తానని ఒక కలగనండి. ఆ కలగన్న దాంట్లో అడుగేయండి. ఈ ప్రజలకు సేవ చేద్దామని అడిగేయండి. ఈ దేశానికి నేనెప్పుడు రాజును కావాలని కలగనండి. అది ఎప్పుడైతావు? నీ ఓటును నీవు ఉపయోగించుకున్నప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు మీకు చెప్పాను, మీ తాతయ్య, మీ డాడీ, మీ మమ్మీ, మీ అమ్మమ్మలు కానీ ఎప్పుడు ఉపయోగించుకోలేదు. ఒక్కసారి ఈ రుచి చూడండి. ఈ రుచి చూస్తే మీకు అలవాటు అయిపోతుంది, ఓహో ఈ సమాజం అంటే గిట్లుంటుందా అని. సో మీరు ముందుకు వస్తారని, మీరు పోటీ చేయాలని, మీరు సమాజంలో పరిపాలించాలని, సమాజ సేవకులుగా ఉండాలని కోరుకుంటాను. మీ Ramesh Letakari LLB. Thank you.